నమస్తే అండి, welcome to the my channel Andhra Vantalu. ఇప్పుడు మీకు పల్లీలు నువ్వులు కలిపిన ఉండ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి చాలా బాగుంటాయి, అలాగే మీకు ఆరోగ్యంగా కూడా ఉంటాయి. ఇంట్లోనే ఇలాగ చక్కగా చేసుకుని తింటే మనకి చాలా మంచిది కూడా అండి. పల్లీలు నువ్వులు కలిపి చూపిస్తాను, ఎలా చేయాలో చూసేద్దాం రండి. పల్లీలండి నేను ఈ కప్తో తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో తీసుకుంటారో అదే మెజర్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఒకసారి వేపుకుందాం. స్టవ్ పెట్టి బాండీ పెట్టి పల్లీలు వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇవి వేగాలి. చిన్న మంట మీద మీరు స్లోగా వేపుకోండి, లేకపోతే మాడిపోతాయి. మంచిగా వేపుకుంటే టేస్ట్ ఉంటాయండి, మాడవు. అలాగే అదే కప్పుతో నువ్వులు సేమ్ క్వాంటిటీ అండి. ఇవి కూడా ఒకసారి వేడి చేసుకుందాం, మరీ వేప అవసరం లేదు. అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలండి. కొంచెం బెల్లం ఎక్కువైనా పర్వాలేదు మనకి. పల్లీలు వేగుతున్నాయండి, చూస్తున్నారు కదా, చక్కగా వేగుతున్నాయి. పల్లీలు నువ్వుల వల్ల ఐరన్, కాల్షియం, పొటాషియం కూడా మన బాడీకి మంచిగా అందుతుందండి. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి మన బాడీకి. ఇలా చక్కగా చేసుకుని తింటే ఆరోగ్యం అండి. పల్లీలను ఇప్పుడు చల్లార పెడదాం. అంతట్లోకి అదే ప్యాన్లో నువ్వులు వేపుకుందామండి. చూస్తున్నారు కదా, నువ్వులు కూడా కొంచెం మంచిగా వేగాలి. ఇది బాగా వేపొద్దండి, మాదిరిగా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇవి కూడా వేగిపోయాయి. ఇంకా తీసేయచ్చండి. మరీ వేపినా కూడా మనకి ఆయిలీగా అయిపోతుంది. పల్లీలు చల్లారినాయి అండి. కొన్ని పట్టు తీసాను, కొంచెం పట్టు తీయలేదు. మీకు ఇష్టం లేకపోతే మొత్తం తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మిక్సీ గిన్నెలో వేస్తున్నాను. ఇవి రెండు భాగాలుగా వేసుకొని మిక్సీ చేసుకుందాం మనం, సరేనండి. పొట్టు ఉంటే కూడా రుచిగా ఉంటాయండి. చూస్తున్నారు కదా, మిక్సీ అయ్యింది. మరీ మెత్తగా చేసుకోవద్దండి, బరగ్గా చేసుకోండి. పలుకులా తగిలితే బాగుంటుంది. చూస్తున్నారా, పల్లి అయిపోయిందండి. ఇప్పుడు నువ్వులు కూడా చేసేసుకుందాం. అదే మిక్సీ గిన్నెలో నువ్వులు వేస్తున్నానండి.
నువ్వులైతే మరీ మెత్తగా మిక్సీ అవ్వాలండి.
నాకు మిక్సీ గిన్నె చిన్నగా ఉంది, దానివల్ల రెండు మూడు సార్లు వేసుకుంటున్నాను. మీరు పెద్దదైతే ఒకసారిగా వేసేసుకోవచ్చు. అలాగే బెల్లం కూడా మిక్సీ గిన్నెలో వేసుకుని ఒకసారి తిప్పి వేసుకోండి. నాకు కొంచెం కుదరక మొత్తం అంతా చేతితో నలిపేసుకుంటున్నాను. ఇలాగన్నా చేసుకోవచ్చు, అలాగన్నా చేసుకోవచ్చు. మీరు మిక్సీలో వేసుకుంటే కొంచెం బాగా కలుస్తుంది. దీనికి కొంచెం టైం పడుతుంది. చూస్తున్నారు కదా, బాగా నలిపి నలిపి నలపాలి. మామూలుగా అయితే నాకు అసలు అది కుదరక ఇలా వేసుకోవాల్సి వచ్చింది. చూస్తున్నారా, మొత్తం కలిసిపోయిందండి. ఇప్పుడు నువ్వు ఉండలు చుట్టేసుకుందాం. ఆ సైజ్ అయితే సరిపోతుందండి, ఇంట్లోకే కాబట్టి. ఇప్పుడు వేసవకాలం సెలవులు కాబట్టి పిల్లలందరికీ రోజుకోటి ఇచ్చిన బలం అండి. మంచిగా చేసుకొని ఇంట్లోనే పెట్టుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. చూస్తున్నారు కదా, పల్లీలు నువ్వులు ఉండలు ఎంత సింపుల్గా ఈజీగా చేసామో అంతే టేస్టీగా కూడా ఉంటాయండి. మీకు ఇవి బాగా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ వంటకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో. నాకైతే ఈ క్వాంటిటీకి ఒక యాభై అయినాయి అండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకండి లేటు, చేసేసుకోండి. Thank you for watching. Bye.